తన యజమాని భార్యతో చెప్పి ఏం చేశాడంట? తన వస్త్రములు విడిచిపెట్టి ఏం చేశాడు? పారిపోయాడు. అందుకే యోసేపుకి ఎన్ని శ్రమలు వచ్చినా అక్కడ కూడా ఏమైపోయాడంటే, చెరసాల్లో వేయబడినప్పటికీ ఒక ప్రత్యేకత దేవుడు తనకే చూపించాడు. ఏం చూపించాడు? చెరసాల్లో ఉన్నప్పటికీ చెరసాల అధికారి యొక్క హృదయాన్ని దేవుడు ఏం చేశాడు? మార్చేసి యోసేపుకి ఆ చెరసాల్లో ఉన్న వారందరి మీద ఒక అధికారాన్ని ఇచ్చాడు. అంటే యోసేపుని దేవుడు ఎక్కడ కూడా శ్రమలో ఉన్నప్పటికీ కూడా, చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా యోసేపుని దేవుడు విడిచిపెట్టలేదు. ఎందుకు విడిచిపెట్టలేదంటే, యోసేపులో ఉన్న ఏంటంటే వేరుపరచబడిన వాడు, ప్రత్యేకింపబడిన వాడు, పాప విషయంలో దూరంగా పారిపోయినవాడు, చెడ్డ సమాచారాన్ని తన తండ్రికి తెలియజేసిన వాడు యోసేపు. అందుకు యవ్వనంలో ఉంటున్న ప్రతి కుమారుడికి కూడా, ప్రతి కుమార్తెకి కూడా యోసేపుకు తోడై ఉన్న దేవుడు, యాకోబుకు తోడై ఉన్న దేవుడు మీకును మీ కుటుంబాలకి కూడా దేవుడు ఏమై ఉండాలి? తోడై ఉండాలి, తోడై ఉండాలి. యోసేపు తల మీద ఏమున్నాయి? దీవెనలు. ఎవరి దీవెనలు? తండ్రి దీవెనలు, దేవుని దీవెనలు యోసేపు నడి నెత్తి మీదకి వచ్చాయట. చూసారా? దీవెన ఎక్కడికి రావాలంట? నడి నెత్తి మీదకి వచ్చిందట. ఆ దీవెన ఎక్కడ చూపించాడు యోసేపు? ఐగుప్తు దేశంలో. అక్కడ దీవెనంతా పనిచేసింది. ఎక్కడ అవమానించబడ్డాడో, ఎక్కడ నిందించబడ్డాడో, ఎక్కడ తృణీకరించబడ్డాడో ఆ స్థలములోనే యోసేపుని దేవుడు ఏం చేశాడంటే, తన తండ్రి దీవెనలు, దేవుని దీవెనలు తన నడి నెత్తి మీదకి వచ్చి తను ఏం చేసిందట? వేరుపరచబడిన వాడిగా చేసిందట దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు ఎప్పుడైనా అన్నాడా, నా అన్నదమ్ములు నన్ను బురద గుంటలో పడేశారు, లేకపోతే ఇస్మాయేలుకి ఏం చేశారు? వర్తకులకు అమ్మి వేసేసారు. ఆయన వచ్చి ఇంకొక దగ్గర అమ్మేశాడు. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? చెరసాలకి వెళ్ళాడు కదా. చెరసాల్లో కూడా ఏమనుభవించాడు? చెయ్యని తప్పిదానికి శిక్ష అనుభవించాడు. అందుకు చెయ్యని శిక్షకి తప్పిదం అనుభవిస్తున్నాడు కనుక దేవుడు అందుకే రాజుకి ఆ కల భావాన్ని ఎవరు తెలియచెప్పలేనంత కలని పెట్టేశాడు. దేవునికి స్తోత్రం. అందుకే మన జీవితంలో కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నప్పుడు మనం చింతించవలసిన అవసరత మనకు లేదు. కొన్ని జరుగుతాయి, మనం ఏ తప్పిదం చేయము, కానీ ఆ తప్పిదం మన మీద వచ్చి ఒక్కొక్కసారి ఆ నింద మన మీద పడిపోతుంది. అందుకు ప్రభువునందు ఉంటున్న ప్రియ దేవుని బిడ్డ, 17 సంవత్సరాలు యవ్వన ప్రాయం స్టార్ట్ అవుతున్నప్పుడే యోసేపు చెడ్డ సమాచారాన్ని ఎక్కడికి తెచ్చాడు? యాకోబు దగ్గరికి.